ఆంధ్రప్రదేశ్ కురువ కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప కర్నూలు జిల్లా కలెక్టర్ డిఆర్ఓకి ఆదోని జిల్లాకి కావాలని వినతి పత్రం అందించాడు. ఆంధ్రప్రదేశ్ కురువ చైర్మన్ దేవేంద్రప్ప మాట్లాడుతూ ఆదోని జిల్లా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని కురువ చైర్మన్ దేవేంద్రప్ప డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు మండలాలు విభజించేటప్పుడు చాలా సంతోషంగా ఉందని, కానీ ఈ విభజన వల్ల కొన్ని గ్రామాలు ఆదోని మండలం నుంచి విడిపోతున్నామని, కావున అదోనికి దగ్గరగా ఉన్న గ్రామాలను ఆదోని మండలంలోనే ఉంచాలని గుర్తు చేశారు. జిల్లా అధికారులు వెంటనే స్పందించి దానాపురం గ్రామానికి ఆదోని మండలానికి కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరింత తీవ్ర స్థాయిలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా శేషన్న మాట్లాడారు.
తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ అయింది ఆదోని. అటువంటి ఆదోని అటువంటి ఆదోని ఇంతవరకు వెనకబడే ఉంది.
రా రామసామని అడుగు.
చుట్టుముట్టు పశ్చిమ ప్రాంతమైన ఆదోని ఏ రెండు నెలలు మూడు నెలలు ఉంటారు. పంట అయితే అందరూ ఊర్లు విడిచి వెళ్ళిపోతారు. ముసలి వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. ఊర్లోన పిల్లలు ఎత్తుకొని వలసపోతుంటారు అనమాట. మనకు చంద్రబాబు నాయుడు అక్కడ కురువల్లిలో మీటింగ్లో చెప్పినాడు, అన్ని డాణాపురం చెరువులకి అన్ని చెరువులకి నింపి ఇదంతా ఆదోని, కప్ప కప్పటి, అయిన తర్వాత ఈ ఏరు చిన్న హరివాణము, గోనపాడు, ఇవన్నీ గ్రామాలకంతా మంచి మంచినీరు, సాగునీరు, తాగునీరు ఇస్తామని చెప్పినాడు.
రమేష్ నువ్వు
ఆ దాన్ని నెరవేర్స్తామని ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాము. మాది డాణాపురము, నా పేరు శేషన్న, ఆదోని మండల కార్యదర్శి.
ఆదోని జిల్లా ఎప్పుడో కావాలి. ఈరోజు ఆలోచించేయండి. ఆదోనిలో నేను పుట్టిన నా చిన్న పిల్లోడు ఉన్నప్పుడు స్కూల్ వచ్చేటప్పుడు ఆదోనిలో రాయలసీమ మిల్లు, కొతార మిల్లు, ఎంఎం మిల్లు, ఇవి మిల్లు ఇడిస్తే గంట రెండు గంటలు ట్రాఫిక్ బంద్ అవుతుంది. ఆ కాలంలో ఆ కాలంలో పదివేల జనాభాకి ఉపాధి ఇచ్చిన ఆదోని ఈరోజు ఒక్కరికి ఉపాధి లేకపోతున్నాం. ఈరోజు ఆదోని పక్కన ఐదు నాలుగు నియోజకవర్గాల పక్కన ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నవి. మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఆలూరు కానీ ఆదోని సరిహద్దు ముప్పై కిలోమీటర్ల దూరమే ఉన్నవి. ఆ ఐదు గ్రామాలు కలిసి జిల్లా చేస్తే ఆ ఆడున్న ప్రజల మనోభావ సంతోషపడతారు. ఎందుకంటే జిల్లా అయితే యాదో ఇండస్ట్రీలు వస్తున్నవి. ఈరోజు ఇండస్ట్రీలు ఇండస్ట్రీలు ప్రతిసారి ఇది కాదు, ఇది
అనంతపురం దగ్గర
మన ఓర్వకల్
నంద్యాల.
ఓర్వకల్ ఓర్వకల్.
ఓర్వకల్ ఓర్వకల్ మాకు ఒరిగింది ఏం లేదు. కర్నూలులో పశ్చిమ భాగంలో ఐదు నియోజకవర్గం బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంత పేదలు ప్రతిసారి కడప, కర్నూలు, కడపకి, హైదరాబాద్కి, బెంగళూరు వలస వెళ్తున్నారు. వలస వెళ్ళి ఎంతోమంది యాక్సిడెంట్ చనిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళని చూసినా మీరు ఈరోజు ఆదోని జిల్లా ప్రకటించండి. ఆదోని జిల్లా అయితే ఆ ఐదు నియోజకవర్గం బ్యాక్వర్డ్ క్యాస్ట్ సుఖ సంతోషంగా ఉంటారు. అధిక ఇండస్ట్రీలు వస్తాయి అన్నీ. ఇప్పుడు మాకు ఆలూరు ఆలరి ఉంది, పెద్ద ఉంది, భూమి ఓ కూడంతా భూమి ఉంది మాకు. వంగి ఒక ఇండస్ట్రీ రావడం లేదు. ఉత్త ఐదు లక్షలు ఆరు లక్షలు భూమి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఈరోజు వాన వస్తే మాకు నీళ్ళు, మాకు మాకు అసలు పక్కన నంద్యాలలో డివిజన్, నంద్యాల పార్లమెంట్లో ఎన్ని డ్యాములను మీరు ఆలోచించండి. మాకు ఉంటుంది ఒక జీవనాడి, ఒక తుంగభద్ర, ఇంకా మిగతా ఒకటి రెండు అవి నీళ్ళు కూడా రావు. ఈరోజు మీరు ఆలోచించండి, నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాము, ఇంకా ఇంకా మూ ఇంకా మూడు ఉన్నాయి, ఐదు డ్యాములు ఉన్నాయి ఈ నంద్యాల పార్లమెంట్కి. నీళ్ళు ఇచ్చే ప్రతి రెండు పంటలు సమస్య సుఖ సుదశ పండించవచ్చు. మాకు అస్సలు లేదు. మాకు తుంగభద్ర కొన్ని గ్రామాలు మాత్రం ఉన్నాం, అవి ఆలూరు, ఆదోని కొన్ని గ్రామాలు మాత్రం, మొత్తం ఎక్కడ లేదు. మంత్రాలయం కొన్ని గ్రామాలు ఉండొచ్చు.
Okay, thank you.
ఈరోజు ఇవన్నీ రైతుల సమస్య చూసి ఆదోని జిల్లా చేయండి, ఆదోని జిల్లా ప్రజలు కాపాడండి. ఆదోని జిల్లాలో పిల్లలు ఎక్కడో, తండ్రి ఎక్కడో, తల్లి ఎక్కడో వలస వెళ్ళి బతుకుతున్నారు. పిల్లలు ఇంట్లో పారేసిపోతున్నారు. వాళ్ళు వాడు దుఃఖం చూసాను చేయండి.
Okay
ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు తల్లి పిల్లల్ని విడిచిపెట్టి. ఈరోజు అయిపోయి పని ఇప్పటి నుంచి వలస వెళ్తున్నారు మొత్తం.
okay okay మీ పేరేనా?
ఈరోజు మీరు ఈ దృష్టి పెట్టుకొని మీరు ఈ ఆదోని చుట్టుముట్ట ఐదు నియోజకవర్గాల ప్రజల మనోభావాన్ని దెబ్బకోకుండా కర్నూలు ఆదోని జిల్లా చేస్తారని కోరుకుంటూ
సబ్జెక్ట్ తొమ్మిది అమ్మాయి.
ఎత్తుకోతే ఎత్తిపోతల పథకం సార్.
నా చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం నమస్కారాలు.
ఓకే.
నా పేరు మాన్వి దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్.